సూపర్గా పండింది ఫ్రెండ్స్. ఈ వెదురు కొమ్ములు ఇవి పండిందా? నెక్స్ట్ వీడియో అయితే మన ఛానల్లో గుమ్మడి రుడ్డల కూర అయితే చేయబోతున్నాం. మొక్కజొన్న కూడా ముదిరిపోయింది. పైనుండి అయితే మా ఇంటి వ్యూ ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వెదురు కొమ్ములు ఇవి ఈ విధంగా ఉడకబెట్టి ఎండబెడితే అన్ సీజన్కి అయితే తినవచ్చు. టేస్ట్ అయితే అప్పుడు చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మా గిరిజన ప్రాంతాలలో సీజన్కి అయితే పనసపళ్ళు చాలా ఎక్కువ దొరుకుతాయండి. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని చెట్లకైతే దొరుకుతాయి, కానీ మా చెట్టుదైతే ఇదే లాస్ట్ పనస అండి. అదే వీడియో ఇప్పుడు చేయబోతున్నాం. దాంతోపాటు సీతాఫలాలు కూడా కొన్ని ముగ్గబెట్టాము, అవి కూడా టేస్ట్ చేయబోతున్నాము. వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. తల్లి
చెప్పండి.
తీయమ్మ తీ సీతాఫలం తీ. పండిందా?
పండింది.
పండిందా? ఇవి ముగ్గబెట్టి అయితే మూడు రోజులు అయిందండి. ఇప్పటికే కొన్ని అయితే పండింది. ఎన్ని పండాయమ్మ ఒకసారి తీయ. పండిందా?
పండింది మెత్తగా.
పండిందంటే మెత్తగా వస్తుంది, సరే మెత్తగా వచ్చేస్తుంది. ఇది పండింది, ఇది పండలేదు. సీతాఫలం హెల్త్కి చాలా మంచిదండి. ఇవి ఎక్కువ ముగ్గు పెట్టేసామే చెదిలిపోతున్నాయి. ఓకే, తీసిపెట్టు. ఇది కూడా పండిందమ్మా. ఇవి పండలేదండి. ఇవైతే ఇవైతే రేపు మార్నింగ్ కల్లా పండిపోతాయి. ప్రస్తుతానికైతే ఇవైతే పండి ఉన్నాయి. అమ్మ సూపర్గా పండిందే కదా తల్లి.
ఉమ్, ఇదిగోండి.
అబ్బా అబ్బా అబ్బా, ఇది మరీను.
చెట్టు నుండి నేరుగా కోసి ముగ్గబెట్టింది కదా, ఎటువంటి కెమికల్స్ ఏమి కలపకుండా. అందుకే స్వచ్ఛమైన హెల్తీ ఫుడ్స్ అండి ఇవి. టేస్ట్ కూడా చాలా బాగుంది, హెల్త్ కూడా చాలా మంచిది సీతాఫలం అయితే. ఈ సీతాఫలం అన్ని చోట్ల పండదండి, దీనికి అనుగుణంగా ఉండే చోట మాత్రమే పండుద్ది. ఎలా ఉందమ్మా?
తీయగుంది. ఇది ఒక్కసారి టేస్ట్ చేస్తే వావ్ అంట, అంత తీయగుంది.
అంత బాగుంది, ఇది బాగానే ఉంది. పర్ఫెక్ట్ టేస్ట్ అండి. నేనైతే రెండు పళ్ళు తిన్నాను, నాకు చాలు. ఇంకా పనస పండు సంగతి ఇప్పుడు చూడాలి. తల్లి పండిందా?
పండింది.
పండిందేనా? ఇదే అండి లాస్ట్ పనస మాకు. ఈ చెట్టు నిండా పనస పళ్ళు ఉండేవి, కానీ మొత్తం అయిపోయి సీజన్ అయిపోయింది కదా. ఇదే లాస్ట్ అండి ఈ సీజన్కి అయితే, అందుకే టేస్ట్ చేయబోతున్నాం. తల్లి బదల్చి గురి చూసి నరకాల, అప్పుడే తొనలు బాగుంటాయి. చిన్న తొనలు కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఇది. మాయా, పనస తొనలు తింటావా?
పండు ఉన్నదా?
పండింది లాస్ట్ది, ఈ సీజన్కి లాస్ట్ ఇదే. తింటావా?
తింటాను.
మా మాయ డప్పు ఎంత చక్కగా వాయిస్తాడో ఒకసారి ఒక క్లిప్ పెడతాను, ఒకసారి చూడండి. మా మాయను అలాగే మా అల్లుడు ఇద్దరు చాలా చక్కగా డప్పు కొడతారు.
డప్పు కొట్టడం ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నీకు?
ఒక్క సంవత్సరానికి నేర్చుకున్నా.
ఒక సంవత్సరం అది కాదు నేను అన్నది, ఎన్ని చిన్న ఎప్పుడు నుంచి కొడుతున్నావు, ఏ వయసు నుంచి కొడుతున్నావు అంటున్నాను.
చిన్నప్పటి నుంచి
నేను ఎనిమిది తొమ్మిదిలో నా వయసు
నీ వయసు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి డప్పు కొడుతున్నావు.
డప్పు కొట్టేవాడిని వాడిని.
అవునవును, చాలా చిన్న తొనలే కదా తల్లి.
లాస్ట్ పనస కదా, చిన్నది పనస, పనసకాయ కూడా చిన్నదే,
సీజన్లో కూడా చిన్నవి ఉంటాయి ఇవైతే. ఇటు చూడు డాడీ, ఇటు చూడు, బాగుందా? ఇప్పుడే నిద్ర లేచాడు, మాట్లాడట్లేదు మా బుడ్డోడైతే. బాగుందా తల్లి? నచ్చింది?
తీయగుంది చిన్న తొన కానీ.
చిన్నతనం కానీ బాగుంది. కానీ స్వీట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. పైగా ఈ సీజన్కి అయితే లాస్ట్ పనస కదా, చాలా తీపి ఎక్కువ ఉంది. బాగుంది తల్లి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు, వ్లాగ్స్ మా ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.